అందరికీ ప్రైజ్ the lord. క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న వాక్యం ఏమిటంటే, ప్రియ క్రైస్తవ స్త్రీలారా, మీకోసమే ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. లోతు భార్యను మీరు జ్ఞాపకం చేసుకోండి ఒకసారి. లోతు భార్య ఉప్పు స్తంభమైందని ఎన్నోసార్లు విని ఉంటాం. కానీ దేవుడు నాకు తెలియజేసిన విషయాన్ని మీ అందరితో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఒక కుటుంబంలో స్త్రీ పాత్ర చాలా ముఖ్యమైనది. లోతు భార్య గురించి మీరు ఆలోచించినట్లయితే, లోతు భార్య తప్పు చేసి అక్కడ ఉప్పు స్తంభం అయిపోయి నిలబడింది. కానీ ఆ స్త్రీ లేకపోయిన తర్వాత ఆ కుటుంబం చాలా విచ్ఛిన్నం అయిపోయింది. కుటుంబంలో స్త్రీని కలుగు చేసిన విధం దేవుడు ఆమె పట్ల ఎంతో గొప్ప ప్రణాళికతో ఆమెను కలుగు చేశాడు. కుటుంబాన్ని కట్టేది స్త్రీయే, కుటుంబాన్ని పడగొట్టేది స్త్రీయే అని దేవుని వాక్యం సెలవిచ్చిన ప్రకారం కుటుంబంలో స్త్రీ పాత్ర చాలా ముఖ్యమైనది. ఒక భర్త తప్పు చేసినా, బిడ్డలు తప్పు చేసినా, కుటుంబంలో ఎవరు తప్పు చేసినా సరే వాళ్ళని సరిదిద్దే బాధ్యతను దేవుడు స్త్రీకి ఇస్తే, అటువంటి స్త్రీయే తప్పు చేస్తే ఆ కుటుంబం ఇంకా ఎలాగో రక్షింపబడిద్దో ఒకసారి మీరే ఆలోచించండి. ప్రియ క్రైస్తవ స్త్రీలారా, మొదట నీ విలువను నువ్వు తెలుసుకోవాలి. నువ్వు కుటుంబానికి ఎంతో అవసరం. నువ్వు లేకపోతే నీ బిడ్డలు తప్పుదారి పడతారు, నువ్వు లేకపోతే నీ భర్త తప్పుదారి పడతారు. కాబట్టి ఒక్కసారి లోతు భార్యను జ్ఞాపకం చేసుకో. ఒక లోతు భార్యకి నీకు నేర్పించే పాఠం ఏమిటంటే, ఈరోజు ఉప్పు స్తంభం అయిపోయింది లోతు భార్య. అనగా ఆమె అక్కడే ఆగిపోయింది. ఆ కుటుంబంలో అక్కడి నుంచి వాళ్ళకి తల్లి లేదు. తల్లి లేని తరువాత లోతు బిడ్డలు ఎంతో, లోతు భార్య లేని తర్వాత లోతు బిడ్డలు ఎంతో పాపానికి గురైపోయారు. మనకు వాళ్ళ గురించి తెలుసు, మనం చదువుకున్నాం. కాబట్టి దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, ఒక క్రైస్తవ స్త్రీ, ప్రతి స్త్రీ కుటుంబానికి ఎంతో అవసరం. తను ఎన్నో ఆత్మీయ పాఠాలు బిడ్డలకు నేర్పించాలి, ఆత్మీయ విషయాలు ఎన్నో తెలియజేయాలి. ఈనాడు చాలామంది స్త్రీలు వారే కుటుంబాన్ని చెడగొట్టేవారిగా, వారే కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసేవారిగా, వారే కుటుంబాన్ని తప్పు చేసి తప్పుదారిని పట్టించే స్త్రీలుగా ఉంటున్నారు. దయచేసి ఆలోచించండి. ఒక స్త్రీగా నువ్వు కుటుంబానికి ఎంతో అవసరం. నువ్వే తప్పు చేస్తే నీ కుటుంబాన్ని రక్షించేవారు ఉండరు. కాబట్టి క్రైస్తవ స్త్రీలారా, మీరందరూ ఈ మాటల్ని, ఈ విషయాన్ని గమనిస్తారని మీ అందరినీ కోరుకుంటూ నా మాటను ముగిస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.